ఇప్పుడు ధనత్రయోదశి కోసం తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో దీపావళి పండుగకు శుభారంభం ఈ ధనత్రయోదశి పండుగతోనే జరుగుతుంది. ధనత్రయోదశి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిది శనివారం వస్తుందండి. ఐదు రోజుల పాటు జరిగే దీపావళి పండుగ ధనత్రయోదశి పండుగతో ప్రారంభమవుతుంది. ఈ రోజున భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తారు. ఈ ధనత్రయోదశి రోజున బంగారం, వెండి కొనుగోలు చేయడం కూడా శుభప్రదమని చెప్తారు. ముఖ్యంగా లక్ష్మీదేవి, వినాయకుడి విగ్రహాలను కొనుగోలు చేయడం చాలా మంచిదండి. బంగారం, వెండి కొనవసరం లేదు. డబ్బులున్న వాళ్ళు బంగారం, వెండి కొనుక్కోవచ్చండి. ప్రతి సంవత్సరం అందరూ అన్ని పండగలకి బంగారాలు కొనమంటే కొనలేరు కదండి. ధనత్రయోదశికి బంగారం కొనాలంటారు, అక్షయ తృతికి బంగారం కొనాలంటారు. ఇలా సంవత్సరానికి ఎన్నోసార్లు మనకి